మనం ఏ పాఠం నేర్చుకుంటున్నాం? కొండెములు. కొండెములు అంటే అర్థం ఏంటి? సాడీలు చెప్పేవారు, గుసగుసలాడేవారు, పనిలేని మాటలు, అపనిందలు వేసేవారు. ఇట్లాంటి వారి కోసం కూడా బైబిల్లో రాయబడి ఉంది. మన కోసమే రాయబడి ఉంది. నేర్చుకుని జాగ్రత్త పడాలి. టీవీ రిపేర్ వస్తే టీవీ రిపేర్ షాప్కి వెళ్తున్నాం, బాగా బాగు చేయండి బాబు, బొమ్మ పెద్దగా రావాలి, సౌండ్ తక్కువైపోతుందని చెప్తాం. ఫోన్ పని చేయకపోతే ఫోన్ రిపేర్ షాప్కి పట్టుకుని వెళ్తున్నాం. ఫ్యాన్ పని చేయకపోతే ఫ్యాన్ బాగు చేసే షాప్కి పట్టుకెళ్తున్నాం. ఇంట్లో ఏ వస్తువు పని చేయకపోయినా పట్టుకుని వెళ్ళి బాగు చేయించుకుంటున్నాం. మనకు రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళి బాగు చేయించుకుంటున్నాం. ఆత్మకే రోగం ఉంటే, కండెములు అనేటువంటి ఒక సమస్య, ఒక పుండు మన ఆత్మకుంటే బాగు చేసే కేంద్రము దేవుని మందిరము. నిన్ను నన్ను బాగు చేసే ఒక అద్భుతమైనటువంటి హాస్పిటలే దేవుని మందిరము. ఈ మందిరంలో అద్భుతంగా దివ్య ఔషధంగా పనిచేసే ఆ మందు పేరే వాక్యం. ఆ వాక్యం నీకు నచ్చినా నచ్చకపోయినా నీలో ఉన్నటువంటి పుండుని లేకుండా చేసేసే శక్తి వాక్యానికి ఉంది కాబట్టి నువ్వు స్వీకరించక తప్పదు. దేవుడు నిన్ను అంగీకరించాలంటే కుమార్తెగా, కుమారుడిగా. సామెతల గ్రంథము 18వ అధ్యాయం అండి. సామెతల గ్రంథము 18వ అధ్యాయము. అందరూ బైబిల్ తెరవాలి. 18వ అధ్యాయంలో 8వ వచనం. కొండెగాని మాటలు రుచిగల భోజనములు. అమ్మో, కొండెగల మాటలు, కొండెగా ఏంటండి అది? కొండెగాని మాటలు రుచిగల భోజనములు. 10 గంటలు కూర్చుంటారు. ఎక్కడ? అసెంబ్లీ అని అనుకున్నారు, ఇంకా అసెంబ్లీలో కాదు. ఏమంటే 10 గంటలు కూర్చుంటారు. పగలు కావచ్చు, రాత్రి కావచ్చు. టైం 12 అయిపోతా ఉంది, 1 గంట అయిపోతా ఉంది, 2 అయిపోతా ఉంది. ఏం మర్చిపోయారు వీళ్ళు? తిండి మర్చిపోయారు. ఏ తిండి మర్చిపోవడానికి గల కారణం ఏంటి? ఆ మాటలు కొండిగాని మాటలు రుచిగల భోజనంగా ఉన్నాయి. ఇంక వండుకున్నది ఏం జ్ఞాపకం వస్తుంది? కొండిగాని మాటలు రుచిగల భోజనం అంట. కొండగాళ్ళు సాడీలు చెప్పేవారి కోసం. ఇది ప్రమాదం అండి కాదా? దేవుని పిల్లలకి ఉండవలసిన లక్షణమేనా ఇది? కాదండి. ఉండొచ్చండి పాస్టర్ గారు అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి ఒకసారి. మామే ఉండొచ్చా? చాడీ చెప్పేవారు ఉండొచ్చా? ఉండకూడదండి. ఎక్కడా ఉండకూడదండి, ప్రమాదం అది.
వారి వల్ల ఇతరులకి ప్రమాదం, వారికి ఇంకా పెద్ద ప్రమాదం. ఆ సంగతి ముగింపు వరకు వస్తాను కానీ వారికి తెలియదు. అయ్యో అనిపిస్తుంది. చిన్న మాటే అనుకుని చిన్న మాట అనేసి పోతాం, కానీ తర్వాత ఎంత భయంకరమైన పరిస్థితిని ఏర్పాటు చేస్తుందో వారికి అర్థం కాదు ఈ సంగతులు. వాళ్ళు సంతోషం కొని చిన్న మాట అలాగ అనేసి వెళ్ళిపోతారు, దులిపేసుకుని పోతారు. తర్వాత దాని పర్యవసానం ఎంత భయంకరంగా ఉంటుందో పాపం వాళ్ళకి అర్థం కాదు. మరోసారి ఆ మాట చాలా బాగుంది, మరోసారి మీకోసం. కొండిగాని మాటలు రుచిగల భోజనములు అవి ఏవి? అవి అంటే ఏవి? కొండేలు లేక సాడీలు. ఎక్కడి నుండి వస్తున్నాయంట? కడుపులో నుండి, మనిషి కడుపులో నుండే వస్తున్నాయంట. ఇవి మనిషి కడుపులో నుండే వస్తున్నాయి. నిజమే, ఆ మాట నిజమే. ప్రియులరా, దేవుని బిడ్డల యొక్క హృదయంలో వాక్యం ఉందనుకోండి, బయటికి ఏమొస్తాయి? బయటికి ఏమొస్తాయండి? హృదయము నిండిన కొలది నోరు మాట్లాడును అని ప్రభువారు చెప్పారు. హృదయంలో ఏది నింటే అదే నోటి నుండి వస్తాయట. నిజమా కాదా? ఎస్, నిజమే. ఉదాహరణకి ఇక్కడ నాకు కప్పు పెట్టారు, ఇందులో ఏమున్నాయి? మంచినీళ్ళు పెట్టారు నాకు. ఎలా వంపితే ఏమొస్తాయి? మంచినీళ్ళే వస్తాయి. గాను నూనె వేసాను అనుకోండి, గాను నూనె వస్తుంది. పెట్రోల్ పోసాను అనుకోండి, పెట్రోలే వస్తుంది. ఏది పోస్తే అదే వస్తుంది. అంతేనా? అంతే. ఇదే హృదయం అనుకోండి, హృదయంలో చెడు ఉంటే చెడు వస్తుంది, మంచి ఉంటే మంచి వస్తుంది. అందుకే ప్రభు ఏమన్నారంటే, హృదయము నిండిన కొలది నోరు మాట్లాడాను.